కనిపించుట లేదు జంగులింగం అను పేరు గల మా నియోజకవర్గం ఎమ్మెల్యే మాకు కనిపించుట లేదు గత ఎన్నికల ముందు ఓట్ల సమయంలో కనిపించిన వీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన క్షణం నుంచి మా ఊరి ప్రజలకు కనిపించుట లేదు నాయనా ఎమ్మెల్యే నువ్వు కనిపించక మేమంతా ఎంతో బెంగ చెందుతున్నాము నిన్నేమీ కోప్పడమని హామీ ఇస్తున్నాము కనుక వెంటనే వచ్చి కనిపించవలసింది ఇట్లు దాచినపల్లి గ్రామ ప్రజలు ఏమయ్యా రాఘవయ్యా ఊరికి సర్పంచి జరి అంచు పంచి కట్టుకున్న పెద్ద మనిషివి నేను నీకు కనిపించట్లేదు కళ్ళు కూడా పెట్టుకున్నావు కనిపిస్తున్నానా లేదా చూడేటండి ముస్తాఫ్ ఎత్తులాగా ఈవేళ వారానికి ఒకసారైనా కళలో కళ్ళ జోడు పెట్టుకున్న చిన్న వినాయకులు కనిపిస్తారు అలా అయితే ఎమ్మెల్యే జంబులింగం కనిపించడం లేదని ప్రకటన ఇచ్చింది ఎవరు మీ ఇద్దరికి తెలియకుండా ఈ ప్రకటన జరగదు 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 చెప్పండి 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 జరగదు ఈ పని చేసింది ఆ రాము గారు సందేహం లేదు ఎవడా రాము రౌడీ బేధవా ప్రజలందరినీ నానా ఇబ్బంది పెడుతున్నాడు మాలాడు పెద్ద మనుషులు అవమానపరుస్తున్నాడు ఇది పేపర్లో కూడా అవమానపరిచాడు ఎవడా రౌడీ బేధవా రౌడీలకి రౌడీని గుండాలకి గుంటాని బంది మేమే బంది పోలేమిటిది ఎవరు కనిపించడం లేదే ఎక్కడ ప్రజలు ఎక్కడా నేను కనిపించడం లేదని పేపర్లో వేసి నన్ను అల్లరి పెట్టారు నేను వచ్చి కనబడితే నాకు ఎవరు కనిపించడం లేదు ఎవరా రాము రాము అనేవాడు ఎక్కడ ఎక్కడున్నాడు వాడు స్వాగతం ప్రజా ప్రతినిధులకు సుస్వాగతం ఎవరు నువ్వు మీరు మర్చిపోయిన ఈ గ్రామంలో బతికే ఒక మనిషిని ఈ గూడుకు అండి పేరు రాము నువ్వేలా నేను కనిపించట్లేదని పేపర్లో వేసింది మరి ఇప్పుడు నేను కనిపించాలని వచ్చాను ఎవరు కనిపించలే ఎందుకు కనిపించాలి మిమ్మల్ని తమ ప్రతినిధిగా ఎన్నుకున్న ప్రజల మంచి చెడ్డ మీకు కనిపించలేదు వాళ్ళ కష్ట సుఖాలు మీకు కనిపించలేదు అలాంటప్పుడు వాళ్ళెందుకు మీకు కనిపించాలి కూడు గుట్ట లేకుండా పశువుల కన్నా హీనంగా వాళ్ళు బ్రతకడం మీకు కనిపించలేదు వాళ్ళెందుకు మీకు కనిపించాలి దీనంగా హీనంగా చావలేక బ్రతకలేక వాళ్ళు పడే అగచాట్లు మీకు కనిపించలేదు వాళ్ళెందుకు మీకు కనిపించాలి మీరు ఉద్దరిస్తారని కనిపించాలా మీరు ఉపకారం చేస్తారని కనిపించాలా చెప్పండి చెప్పండి ప్రజాప్రతినిధి గారు ఏ పూట గంజి తాగుతున్నారు ఏ పూట ఆకలితో మగ్గుతున్నారో తెలియకుండా తమ జీవితాన్ని తమ పేదరికాన్ని నాలుగు తాటాకుల కింద దాచుకున్న అమాయకులు వీళ్ళని వీధి పాలు చేయాలని ఈ ఊరి పెద్దలు కుట్ర చేస్తున్నారు మా గోడుని మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధితో చెప్పుకునే అవకాశమే మాకు లేదు మా పట్ల మీ బాధ్యతని గుర్తు చేయాలని నేనే ఆ ప్రకటన వేయించాను మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను ఇప్పుడు నీలాంటి యువకులనయ్యా దేశానికి కావాల్సింది తోటి వాళ్ల కోసం తాపత్రయపడే నీ పోటీ వాళ్ళని చూసి నా బోటి నాయకులు సిగ్గుపడాలయ్యా నా మీద నాకే చిచి చి అసే వేస్తున్నాయా సవాలక్ష పనుల్లో మీరు సమస్యలు పట్టించుకోలేకపోయాను ఇప్పుడు లెంపలేసుకుంటున్నాను చిన్నవాడు అయినా నాకు పెద్ద బుద్ధి చెప్పావు ఇహా నిజానం నేను కూడా నీట్ అయిపోయినయ్యా నీ బావలు నా బావలు ఒకటే చూడతాకా ఇక్కడ నుంచి నీకే కష్టం వచ్చినా కాపీతో గౌరవించు రెక్కలు రెక్కడ నేను వచ్చేస్తాను చెల్లమ్మా ఇక నీ కుటుంబ సమస్య ఏమున్నా నాతో చెప్పుకో నేను నీ తోడ పుట్టినవాడిని అనుకో రే బుద్ధిగా నేను రాతనే రే ఇదిగా నేనా హైదరాబాద్ బిస్కెట్ పంపిస్తాను బాగా చదువుకో చదువుకోడు వాళ్ళు చూడబోయే రాము నేను కూడా గుడి చేసుకుని మేము మధ్యలో ఉందాం అనుకుంటున్నానయ్యా ఇదేటండి బాబు ఉన్న గుడిసే పీకించేస్తామన్నారు సర్పంచ్ గారు సర్పంచ్ లేదు గర్పంచ్ లేదు నేను హామీ ఇస్తున్నాను ఇవి మన గుడిసెలు వీటిని దేవుడు కూడా పీకలేడు ఎవడు పీకించలేడు ఈ గుడిసెలు మనకు శాశ్వతం కరమనైన్ మీ సహాయానికి చాలా థ్యాంక్స్ కృతజ్ఞతలు నాకెందుకయ్యా మనం అంతా కలిసి దేశమాతకి చెప్తే బాగుంటుంది భారత్ మాతకి భారత్ మాతకి